శ్రీమాత్రే నమః. బమ్మెరపోతనామాత్య ప్రణీత శ్రీమహాభాగవతము ప్రధమ స్కందము. గ్రంథారంభము చతుశ్లోకీ భాగవతం. భాగవతాన్ని శ్రీమన్నారాయణుడు హయగ్రీవ రూపంలో భాద్రపదంలో ఉపదేశించాడు. బ్రహ్మ నారదునికి, నారదుడు కార్తీకంలో వ్యాసునికి, వ్యాసుడు సూతునికి, సూతుడు శౌనకాది మహర్షులకు ఉపదేశించారు. మరియు వ్యాసుడు మార్గశీర్షంలో శుక్రమహర్షికి, శుకుడు పరీక్షిత్తుకు మాఘమాసంలో ఉపదేశించారు. భాగవతం ఉపదేశరూపమైన సత్యపరమార్థమే తప్ప మామూలు గ్రంథం కాదు. ఈ సత్యం కూర్పు చేయబడింది కనుక గ్రంథం పేరు కూడా భాగవతమే. సృష్ట్యారంభంలో నారాయణుడు సృష్టికర్తయగు బ్రహ్మకు ఉపదేశించాడు. బ్రహ్మ నారదునికి ఉపదేశించే కాలానికి 1 వరాహావతారం, 2 సుయజ్ఞావతారం లేక హర్యవతారం. ఈ అవతారం గజేంద్రుని రక్షించింది. ఆ తరువాత 3 కపిలుడు, 4 దత్తాత్రేయుడు, 5 సనకాదులు, 6 నరనారాయణులు, 7 ధ్రువుడు, 8 పృథువు, 9 వృషభుడు, 10 హయగ్రీవుడు, 11 మత్స్యం, 12 కూర్మం, 13 నృసింహుడు, 14 ఆదిమూల అవతారం, 15 వామనుడు, 16 హంసావతారం, 17 మనువు అనే 17 అవతారాలు జరిగిపోయాయి. బ్రహ్మ నారదునికి ఉపదేశిస్తున్న సమయానికి 18, 19 అవతారాలైన ధన్వంతరి, పరశురామ అవతారాలు జరుగుతున్నాయి. అంటే వారు సమకాలికులు. జరగబోయేటివిగా 20 రాముడు, 21 బలరామకృష్ణులు, 22 వేదవ్యాసుడు, 23 బుద్ధుడు, 24 కల్కి అని బ్రహ్మ నారదునికి తెలిపాడు. ఈ 24 సంఖ్య గాయత్రీ మంత్రాక్షరాలకు, కాలస్వరూపానికి, కేశవాది నామాలకు, ఆయుర్నిర్ణయానికి సంకేతాలని పెద్దలు సూచించారు. సృష్ట్యారంభంలో బ్రహ్మ విష్ణుదేవుణ్ణి గూర్చి తపస్సు చేస్తుండగా స్వామి సాక్షాత్కరించాడు. బ్రహ్మ విష్ణువుకు నమస్కరించాడు. విష్ణువు సంతోషించి, నీ తపస్సుకు మెచ్చాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. అందుకు బ్రహ్మ, దేవదేవ, సర్వము నీ విలాసమే. సర్వంలో క్రీడించే నీ మహిమను తెలుసుకునే జ్ఞానాన్ని ప్రసాదించు. సృష్టి చేసేటప్పుడు నాలో మహత్తు, అహంకారం తప్పక కలుగుతాయి. వాటిల్ని మరలా తొలగించుకునే మార్గానికై నిన్ను ప్రార్థిస్తున్నాను అని విన్నవించగా శ్రీమన్నారాయణుడు బ్రహ్మకు చెప్పిన పరమార్థ బోధయే చతుశ్లోకీ భాగవతం. ఆ 4 శ్లోకాలు భాగవత రహస్యనిధులు. అవి ఏమిటంటే, 1వ శ్లోకం అహమేవాసమేవాగ్రే నాన్యద్మత్ సదసత్పరం పశ్చాదహం యదేతచ్చయో వశిష్యేత సోస్మ్యహం. రెండవ శ్లోకం. ఋతేర్థం యత్ ప్రతీయత న ప్రతీయత చాత్మని తద్విద్యాదాత్మనో మాయాం యథా భాసో యథా తమః. మూడవ శ్లోకం. యథా మహాంతి భూతాని భూతే శుచ వచేష్వపి ప్రవిష్టాన్యప్రవిష్టాని తథా తేషు న తేష్వహం. నాలగవ శ్లోకం. ఏతావదేవ జిజ్ఞాస్యం తత్వజిజ్ఞాసునాత్మనః అన్వయ వ్యతిరేకాభ్యాం యత్ స్యాత్ సర్వత్ర సర్వదా. మొట్టమొదటి శ్లోకం. ఆత్మ మాత్రమే నేను నేను అను చైతన్య స్ఫురణతో ఉంది. దానికంటే వేరైన అసత్పదార్థానికి స్థితే లేదు. ఈ దృష్టితో వివేచిస్తే ఆత్మ కంటే భిన్నమైన ఈ మాయా ప్రపంచం లేనే లేదని, అధిష్టానంగా జ్ఞానస్వరూపమైన ఆత్మ పదార్థమే శాశ్వతంగా మిగిలి ఉందని, అదే అందరి యథార్థ స్వరూపమని శ్రీభగవానుడు బోధిస్తున్నాడు. రెండవ శ్లోకం. పరమార్థమైన ఆత్మగాక అసత్పదార్థమైన ఏ మాయ అజ్ఞానులకు గోచరిస్తుందో ఆ అసత్పదార్థం యథార్థంగా అధిష్టానమైన ఆత్మయందు లేనే లేదు. అజ్ఞాన దృష్టితో చూచినప్పుడు మాత్రమే ఆత్మయందు మాయా పదార్థం ఆవరణ రూపంగా గోచరిస్తుంది. కాని వెలుగు రాగానే చీకటి తొలగిపోతున్నట్లుగా జ్ఞానదృష్టి కలుగగానే మాయావరణం తొలగిపోతుంది. వెలుగు లేనంత వరకు చీకటి ఉన్నట్లే గోచరిస్తుంది. అట్లే జ్ఞానదృష్టి కలిగేంతవరకు మాయ గోచరిస్తూనే ఉంటుంది. జ్ఞానప్రాప్తి కాగానే అంతవరకు ఉందనుకున్న మాయాస్వరూపమంతా భ్రాంతే అని తెలుస్తుంది. మూడవ శ్లోకం. ఏ విధంగా మహాభూతమైన ఆకాశంలో దానికంటే చిన్నదైన వాయువు, వాయువులో దానికంటే చిన్నదైన అగ్ని, అగ్నిలో దానికంటే చిన్నదైన నీరు అంతర్లీనమై ఉంటాయో అట్లే నేను అనే ఆత్మ పదార్థం అన్నింటిలోనూ ఉంటుంది. కాని వాటిలో ఆత్మ విలీనం కాదు. పంచమహాభూతాలలో ఆకాశం ఎలా అన్నింటికీ ఆధారమై మిగిలిన వాటిచే గ్రహించబడక సర్వవ్యాపకమై ఉందో అట్లే నేను అనే నిరావరణంలో బ్రహ్మాది పిపీలికా పర్యంతమైన జగత్తు ఇమిడి ఉందే కాని జగత్తును ఆధారంగా చేసుకుని ఆత్మ ఉండడం లేదు. ఆత్మే ఆధారం, జగత్తు ఆధేయం, ఆకాశం ఆధారం, మిగిలిన భూతాలు ఆధేయం. ఆధేయం అంటే ఉంచదగింది. ఆధేయం ఉన్నప్పుడు కూడా ఆధారానికి స్థితి ఉంది. ఆధేయం లేనప్పుడు ఆధారానికి స్థితి ఉంది. అట్లే జగత్తు ఉన్నప్పుడు ఆధారమైన ఆత్మ ఉండనే ఉంది. ఆధేయమైన జగత్తు లేనప్పుడు ఆత్మ నిర్వికారంగా స్వస్వరూపంలో నిత్యమై ఉంటుంది.
నాలుగవ శ్లోకం. తత్వ జిజ్ఞాసు అయిన వానికే ఈ పరమార్థం అనుభవైక వేద్యమవుతుంది. జగత్తు ఉంది అనుకున్నప్పుడు ఆత్మ ఆధారంగా ఉండనే ఉంది. జ్ఞానదృష్టి కలిగినప్పుడు జగద్భ్రాంతి తొలగినా సర్వదా సర్వత్రా అన్నింటికీ ఆధారంగా ఆత్మే ఉంది. కాని జగత్తు మున్నగు భ్రాంతికి తావే లేదని స్పష్టంగా అనుభవమవుతుంది. ఈ విధంగా శాస్త్ర పద్ధతిననుసరించి అన్వయ వ్యతిరేకాలతో ఆత్మతత్వాన్ని, పరమాత్మను, జగన్మిథ్యాత్వాన్ని నిర్ధారించుకోవాలి. సర్వత్ర వ్యాపించి బృహత్ అనగా అన్నిటికంటే పెద్దది అయినందున పరమాత్మ బ్రహ్మం అనబడుతుంది. సృష్టిలో ఎప్పటికీ ఉండేదే, వినాశం లేనిది అయిన ఆత్మ ఒక్కటే. అదే సర్వచైతన్య స్ఫురణగల వస్తువు. ఆత్మే సత్పదార్థం. అన్ని జీవుల యొక్క యథార్థ స్వరూపం ఆత్మే. మాయా ప్రభావం వల్ల మనం అనాత్మ అయిన ప్రపంచాన్ని ఆత్మగా భావిస్తున్నాం. ఇది అజ్ఞాన ఫలం. జ్ఞాని ఈ సర్వజగత్తును పరమాత్మ స్వరూపంగానే, అతని విలాసంగానే దర్శిస్తాడు. అన్నిటికీ అవకాశం ఇచ్చేది ఆకాశం. దీనుండే వాయువు, అగ్ని, జలం, భూమి అనే మహాభూతాలు ఏర్పడుతున్నాయి. కనుక అన్నింటిలోనూ ఆకాశతత్వం వ్యాపించే ఉంది. ఆకాశ శరీరం బ్రహ్మ అని వేదం పరమాత్మకు ఆకాశాన్ని శరీరంగా పేర్కొనింది. శ్రీమన్నారాయణుణ్ణి నీలమేఘశ్యామునిగా రూపించడానికి కారణం ఆకాశ శరీరత్వం. నేను అనేది పరబ్రహ్మవాచకం. ఇదే బ్రహ్మలో, చీమలో సర్వత్ర వ్యాపించి ఉంది. సర్వానికి ఆధారం ఆత్మే. సృష్టికి ముందు, ప్రళయంలో తర్వాత కూడా ఉండేది ఆత్మ ఒక్కటే. జగత్తు ఉన్నప్పుడు జగద్రూపంలోనూ, జగత్తు లేనప్పుడు నిర్వికారమై స్వస్వరూప రూపంతోనూ ఆత్మ ఉంటుంది. ఈ ఆత్మనే ఈశ్వరుడు అంటారు. అంటే మాయను తెలిసినవాడు. తన మాయతో కూడి ఈ సృష్టి రూపంలో తానే క్రీడించడం ఈశ్వరుని విలాసం. దీన్నే దైవయోగం అంటారు. మాయలో ఈశ్వరుడు అధిష్ఠించి ఉన్నప్పుడు మహత్తు అనే తత్వం పుట్టింది. దానుండి కాలం, గణనం అనేవి పుట్టాయి. ఈ రెండిటి సంబంధం వల్ల గుణాలు పుట్టాయి. ఇవి ఒకదానితో ఒకటి చేరి క్రొత్త గుణాల్ని పుట్టించాయి. దీన్నే పరిణామం అంటారు. ఇది జీవులకు గోచరించకనే జరిగిపోతుంటుంది. ఈ మార్పుల వరుస కార్యకారణ సంబంధంగా ఏర్పడుతుంది. దీన్నే కర్మం అంటారు.
ఈ కర్మ వల్లనే జీవులు జన్మిస్తున్నారు. త్రిగుణాలలో రజస్సు, సత్వం కలసి మహత్తు ఏర్పడింది. దానిలో తమస్సు ప్రధానంగా పనిచేసినప్పుడు ఈ మూడింటి కలయికతో కూడిన అస్తిత్వం అహంకారంగా పరిణమించింది. ఈ అహంకారమే ఒకటి రాజసాహంకారం, వస్తువుల్ని పుట్టించే శక్తి. రెండు తామసాహంకారం, క్రియల్ని పుట్టించే శక్తి. మూడు సాత్వికాహంకారం, జ్ఞానాన్ని పుట్టించే శక్తిగా రూపాంతరాలుందింది. తామసాహంకారం నుండి ఆకాశం పుట్టింది. దీని నుండి వాయువు, అగ్ని, జలం, భూమి పుట్టాయి. అట్లే పంచతన్మాత్రలు, శబ్దస్పర్శ రూప రసగంధాలు ఏర్పడ్డాయి. సాత్వికాహంకారం వల్ల మనస్సు, దాని అధిదేవత చంద్రుడు, పిదప దిక్కులు మున్నగునవి ఏర్పడ్డాయి. రాజసాహంకారం నుండి ఇంద్రియాలు పుట్టాయి. ఇన్ని ఉన్నా వీటిల్ని నిలిపే శరీరం కావాలి కనుక భగవత్ శక్తి బ్రహ్మాండమనే శరీరాన్ని నిర్మించింది. ఇందువల్ల అనేక శరీరాలు, అందులో చేతనాలు, అచేతనాలు ఏర్పడ్డాయి. ఇదంతా ఒక గ్రుడ్డులాగా ఏర్పడింది. ఈ గ్రుడ్డు 1000 అయుత సంవత్సరాలు జలంలో ఉండింది. 100 లక్షల సంవత్సరములు. ఈశ్వరుడు దాని కాలకర్మలలో తగుల్కొనక అందలి సమస్తాన్ని చేతనంగా చేశాడు. తానే జీవరూపంలో అందులో ప్రవేశించాడు. లోపల నుండి వెలుపలకు దాని విస్తారాన్ని పెంచుతూ బ్రద్దలు కొట్టుకుని ఈ సర్వసృష్టిగా వెలుపలకు వచ్చింది. బయట నుండి ప్రేరేపించేటప్పుడు ఈశ్వరుడు వాసుదేవుడు, అండంలో ప్రవేశించినప్పుడు తానే సృష్టికర్తయగు బ్రహ్మ. ఈ తత్వాన్ని తెలుసుకోవడమే పరమాతృజ్ఞానం. కనుక భగవంతుడే బ్రహ్మాండంలో అనేక జీవుల రూపంలో ఉంటున్నాడు. జ్ఞానులు ఈ సృష్టిలోని అనేక రూపాల్ని అందలి అవయవాల్ని చూచి వీటి ద్వారా మొత్తం భగవంతుని రూపాన్ని దర్శిస్తున్నారు. ఈ రూపం యోగం చేతనే దర్శనీయం. సమస్త లోకాలు భగవంతుని అవయవాలే. తత్వజ్ఞులకు ఈ పరమార్థం అనుభవైక వేద్యం. కనుక జగత్తు ఉన్నప్పుడు లేనప్పుడు సర్వగా ఉండేది ఆత్మ ఒక్కటే. జగత్తు ఉన్నట్లు ఆభాసిస్తుంది, కాని జ్ఞానదృష్టితో చూచినప్పుడు జగత్తు మిథ్య, బ్రహ్మం మాత్రమే సత్యం. క్షణక్షణ పరిణామశీలమైన జగత్తుకు శాశ్వతత్వం లేదు. ఆత్మ పరమాత్మ దేశకాలదుల వల్ల పరిచ్ఛిన్నం కానిది. అది శాశ్వతం, పరిణామం లేనిది, నిత్యమైంది, స్వయం ప్రకాశం.
సర్వదా సర్వతా అన్నింటికీ ఆధారంగా ఆత్మే ఉంది. కాని జగత్తుమున్నగు భ్రాంతికి తావే లేదని తత్వజ్ఞునికి జ్ఞానదృష్టి అనుభావ్యమవుతుంది. అట్లు ఆత్మతత్వాన్ని, జగన్మిథ్యాత్వాన్ని నిర్ధారించుకోవాలి. ఈ సృష్టి రహస్య జ్ఞానమే చతుర్లోకీ భాగవతంగా భగవత్ ప్రోక్షమైంది. భాగవతం ఇలా ఆవిర్భవించింది. ఈ జ్ఞానం మొట్టమొదట సృష్టికర్తకు బోధింపబడింది. అతనికి తెలిస్తేనే అతడు సృష్టించే జీవులకు అట్టి జ్ఞానం సిద్ధిస్తుంది. ఇదే భాగవత హృదయం. దీన్నే బ్రహ్మ నారదునికి, నారదుడు వ్యాసునికి, వ్యాసుడు సూతశుకులకు వ్యాఖ్యాన రూపంలో కథా దృష్టాంతాలతో పరంపరగా వివరించారు. ఇది పరమహంస ప్రబోధం, జ్ఞానానందమయం. ఈ జ్ఞానాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న వాళ్ళు జీవన్ముక్తులై శ్రీకేవల్య పదం పొందుతారు. వాళ్లకు పునర్జన్మ ఉండదు. వాళ్లే మాయ నుండి తరిస్తారు. ఈ ఆత్మజ్ఞానం లేకపోవడమే దుఃఖాలకు, అశాంతికి కారణమవుతుంది. భౌతికాన్ని పరమార్థంతో మేళవించి ఆత్మానందం పొందడమే మానవ జీవిత లక్ష్యం. అప్పుడే బహిరంతశ్చ సర్వత్ర బ్రహ్మేవ మాపైతి గ్రాహయతీతి మానం ప్రత్యగ్దర్శనం తదేవ సర్వదా వాతి భజతీతి మానవో బ్రహ్మవిదృతిః. వెలుపల లోపల సర్వత్ర బ్రహ్మాన్నే గ్రహించడానికి మానమని పేరు. ఇట్టి మానాన్ని, జ్ఞానాన్ని సర్వదా అనుభవించే బ్రహ్మజ్ఞాని మానవః అంటే మానవుడు అనబడుతున్నాడు. ఇట్టి మహార్థాన్ని సాధించి అనుభవించిన నాడు మానవ జన్మ సార్థకమవుతుంది. నరుడు నారాయణుడవుతాడు. ఇట్టి దివ్యస్థితిని పొందడానికే భాగవతాన్ని భక్తి శ్రద్ధలతో పఠించి శ్రవణం చేయాలి. ఇట్టి పారమహంస జ్ఞానాన్ని మనకు అందించిన వ్యాస భగవానునికి, పోతన మహాకవికి, ఎందరో మహాత్ములకు అందరికీ కృతజ్ఞతాభివాదాలు. ఏకశ్లోకీ భాగవతం. శ్లోకం. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాపాలనం. హేతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. శ్రీకృష్ణ పరమాత్మ మొట్టమొదట దేవకీ దేవి గర్భం నుండి పుట్టాడు. గోపికల ఇండ్లల్లో పెరిగాడు. మాయాపూతన జీవితాన్ని హరించాడు. గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు. కంసుణ్ణి సంహరించాడు. కౌరవుల్ని చంపించాడు. పాండవుల్ని రక్షించాడు. ఇదే శ్రీమద్భాగవత పురాణం. శ్రీకృష్ణార్పణమస్తు. చతుశ్లోకీ భాగవతం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.